నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మేము గేట్లు తెరిస్తే ఖచ్చితంగా బీఆర్ఎస్ ఖాళీ అవుతుంది అని ఈ వ్యాఖ్యలు ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి పదే పదే చేస్తున్నటువంటి మాట. సో ఇప్పుడు ఆయన అన్నంత పని కూడా చేసినట్టుగానే ఖచ్చితంగా చెప్పాలి. బీఆర్ఎస్ పార్టీ నేతలు కారు దిగి హస్తం గుటికి వరుసగా వెళ్లేందుకు పెద్ద ఎత్తున క్యూలు కడుతున్నటువంటి పరిస్థితి. ఓవైపు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అరెస్టుతో బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కూడా ఓ రకంగా దిగ్భ్రాంతి బాధలో ఉన్నటువంటి సందర్భంగా, మరోవైపు పాత వారిని కాపాడుకుని ఆ పనిలో కొంత బిజీగా ఉంది బీఆర్ఎస్ పార్టీ. మరోవైపు పాత వారిని కాదని బీజేపీ కొత్త వారికి టికెట్లు ఇచ్చి పెద్దపీట వేయడంతో ఆ పార్టీలో కూడా అంతర్గతంగా అసంతృప్తి రగులుతున్నటువంటి పరిస్థితి. సో ఇక రెండు పార్టీలు అంతర్గతంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా గేట్లు ఎత్తేయడంతో ప్రత్యక్ష పార్టీలకు ఊహించినటువంటి షాక్లు ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో తగులుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ పరిణామాలు ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో తీవ్రమైనటువంటి చర్చ రేపెత్తిస్తున్నటువంటి అంశం. అయితే చాలా రోజుల క్రితమే పెద్దపల్లి సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేత కాంగ్రెస్లో చేరారు. ఇక రెండు రోజుల కిందట బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి పసునూరి దయాకర్ కూడా కాంగ్రెస్ గుట్టికి చేరారు. సో ఇక చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి, గ్రేటర్ హైదరాబాద్లో బలమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ నేత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్లు కూడా కాంగ్రెస్ కండువా కప్పుకోవడంతో ఈ చేరికలు కొంత ఊపందుకున్నటువంటి పరిస్థితి. సో ఇక ఇదే ఊపులో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వరదలా వస్తారని కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక ఎన్నికల్లో అందరూ చేరడం పూర్తిగా కాగానే ఇక గ్రేటర్ నుంచి ఒకరొకరు కూడా మంత్రి పదవులు కూడా ఇస్తారనే టాక్ ప్రధానంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో వినిపిస్తుంది. సో ఇక అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రమంతా కాంగ్రెస్ గాలి వీచినా గ్రేటర్ హైదరాబాద్లో మాత్రం కాంగ్రెస్కు ఎదురుగాలి వీచింది. ఆ లోటు పూడ్చుకునేందుకే చాలా కాలంగా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలు చేస్తూనే ఉంది. రాష్ట్రంలో పద్నాలుగు సీట్లు గెలవాలనే ఎన్నికల వ్యూహంలో భాగంగానే కాంగ్రెస్ ఈ నాలుగు నియోజకవర్గాలకు చెందినటువంటి అభ్యర్థులను ప్రకటించినటువంటి నేపథ్యం మిగతా పదమూడు నియోజకవర్గాలకు కూడా అభ్యర్థులను కొంత ప్రకటించకుండా వ్యూహాత్మకంగా ఆపింది. అయితే ఇవాళ జరగబోయే సిఈసి సమావేశంలో డిసైడ్ అయ్యి కొంత ఆ లిస్టు బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది అధికారికంగా. ఈ ఇతర పార్టీల నుంచి బలమైనటువంటి నేతలు వచ్చే అవకాశం ఉండటంతో వారి కోసమే టికెట్లను ఆపిందనేది కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాలు కొంత ఒక వర్గం చెప్తున్నటువంటి మాట. అయితే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు కూడా కలిసికట్టుగా బీఆర్ఎస్ ఎల్పీని సిఎల్పిలో విలీనం చేస్తారనే టాక్ అయితే ప్రస్తుతం వైరల్ అవుతోంది. ఆ దిశగా కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా కొంత ఆ దిశగానే వ్యాఖ్యలు చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్నటువంటి వారు అసంతృప్తికి గురి కాకుండా కాంగ్రెస్ ముందస్తు చర్యలు చేపట్టింది. అందులో భాగంగానే ముప్పై ఏడు కార్పొరేషన్లు కూడా చైర్మన్లు ప్రకటించి ఆ జాతరకు తెరలేపిందని చెప్పాలి. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల సమయంలో టికెట్ దక్కనటువంటి నాయకులకు అనుబంధ సంఘాల నాయకులు చైర్మన్ పదవులు ఇచ్చి అసంతృప్తిని కొంత చల్లార్చినటువంటి పరిస్థితి. సో ఇక త్వరలోనే మరికొంతమందికి కూడా కార్పొరేషన్ పదవులు ఇచ్చే అవకాశం ఉందని కూడా కొంత గాంధీ భవన్లో విస్తృతంగా చర్చ అయితే నడుస్తోంది. సో ఇక బీఆర్ఎస్ ప్రకటించినటువంటి అభ్యర్థుల్లో కూడా చాలా మంది నాయకులు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. మరోవైపు చేవెళ్ల నుంచి రంజిత్ రెడ్డిని ప్రకటించినప్పటికీ కూడా ఆయన కాంగ్రెస్లో చేరారంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పరిస్థితి ఎంత మేర ఉందో, ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు అని కూడా ఖచ్చితంగా చెప్పాలి. సో ఇక బీజేపీ పదిహేను పార్లమెంట్ నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించింది. మరోవైపు రెండింటికి ప్రకటించాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఈ క్రమంలోనే సీటు దక్కనటువంటి బీజేపీ ఎంపీ సోయం బాపురావు కూడా కొంత కాంగ్రెస్లో చేరే అవకాశం ఉందనే చర్చ ప్రధానంగా వినిపిస్తోంది. ఆ జిల్లాకు చెందినటువంటి ఆయన సన్నిహిత వర్గాలు, నేతలందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ఇక ఎన్నికలు దగ్గర పడే కొద్దీ చేరికలు మరింత ఊపందుకునేలా కూడా కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా ముందుకైతే సాగుతుంది. రాష్ట్రంలో పవర్ లేక వచ్చిన తర్వాత ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవిస్తూ ముందుకు సాగాలని గతంలో కాంగ్రెస్ నిర్ణయం తీసుకుంది. అయితే ఇతర పార్టీ పేరుతో గెలిచినటువంటి వారిని పార్టీలో చేర్చుకోవద్దని కూడా కొంత తొలుత సూత్రప్రాయంగా నిబంధనను పెట్టుకున్నప్పటికీ కూడా ప్రజలు ఇచ్చినటువంటి ఫలితాల్లోనే కొంత ప్రభుత్వాన్ని నడిపించాలని కూడా మొదట్లో భావించింది. కానీ మేలో పార్లమెంట్ ఎన్నికలు జరుగుతుండటంతో అన్ని పార్టీలు కూడా పెద్ద ఎత్తున ఇవాళ ఎన్నికల ప్రచారానికి రెడీ అవుతున్నటువంటి సందర్భం కూడా ఉంది. ఇదే టైంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందని బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ నేతలు కూడా పదే పదే ప్రచారం చేస్తున్నారు. దీంతో ఈ అంశాన్ని ప్రధానంగా ఇవాళ సీరియస్గా తీసుకుంది అధికార కాంగ్రెస్ పార్టీ అని చెప్పాలి. ఈ విషయాన్ని కొంత ఢిల్లీలో ఉన్నటువంటి హైకమాండ్ కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, రాజకీయంగా ప్రత్యర్థులు వేస్తున్నటువంటి పెద్ద ఎత్తున వ్యూహాలు కూడా వివరించినట్టు తెలుస్తుంది. పలు దఫాలుగా చర్చలు జరిగిన తర్వాత ఇవాళ జాయినింగ్స్ పైన ప్రధానంగా దృష్టి పెట్టింది కాంగ్రెస్ పార్టీ. సో ఇక ఏఐసీసీ నుంచి రాష్ట్ర పార్టీకి కూడా ఆదేశాలు అందాయి ఆ దిశగా చేరికలపైన. సీఎం అట్లాగే మంత్రులు కూడా ఏకాభిప్రాయానికి వచ్చిన తర్వాత చేరికలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ వస్తున్నారు. దీంతోనే పార్టీలో చేరికలకు గేట్లు తెరిచామని సీఎం రేవంత్ రెడ్డి సైతం వెల్లడించినట్టుగా ఖచ్చితంగా చెప్పాలి. అయితే గతంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ చేర్చుకున్నట్లయితే ఇప్పుడు కాంగ్రెస్ సైతం అదే విధానాన్ని అవలంబించాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడినటువంటి నేపథ్యం కూడా ఉంది. సో ఇక రాజకీయ మనుగడ కోసమే ఈ చేరికలు తప్పవంటూ కూడా పార్టీ నేతలు చెప్తున్నటువంటి నేపథ్యంలో సో ఇక బీఆర్ఎస్ ఎల్పీ విలీనం కోసం ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరే వరకు కూడా అధికార పార్టీ రాజకీయ వ్యూహాన్ని అమలు చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. గతంలో తమ పార్టీ తరఫున ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వారిని కూడా బీఆర్ఎస్ చేర్చుకున్నది కాబట్టి, ఆ సీఎల్పీని విలీనం చేసుకున్నది కాబట్టి కాంగ్రెస్ నేతలు ఇవాళ అదే గుర్తు చేసుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా ఉంది. ఇప్పుడు తాము సైతం అలాగే చేస్తామని కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు బలంగా చెప్తున్నారు. ఇదే జరిగితే బీఆర్ఎస్ పార్టీకి ఖచ్చితంగా చావు దెబ్బ తగలక తప్ప తెలంగాణలో, మరోవైపు తీవ్రంగా నష్టపోవాల్సినటువంటి పరిస్థితులు కూడా భవిష్యత్తులో కనిపిస్తూ ఉన్నాయి బీఆర్ఎస్ పార్టీకి. For more videos please watch hashtag U.